ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ పళ్ళు వేయని పాల పళ్ళ కోడదులు లక్ష ఎంత? ఒక లక్ష ఐదు వేలు రేట్ చెప్తున్నారు. One lakh five thousand. నేర్చిన పని ఇట్లా పని నేర్పినరాట. ఎంత అడుగుతున్నారు? ఎనభై వేలు అడుగుతున్నారు. మీరు ఎంత ఉన్నారు? తొంభై పైన అయితే ఇస్తారట ఫ్రెండ్స్. మరి ఏ ఊరు మనది? మల్దకల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు? రవి వివి. ఎవరికైనా అవసరం అయితే మరి పని కట్టి చూసుకొని తీసుకోవచ్చు అని చెప్తున్నారు. నెంబర్ చెప్పు. Nine three nine three eight five seven three zero five. Friends, మరి పని నేర్చిన పాల పళ్ళ కోడదులు కావాలంటే మల్దకల్ చెందిన. తప్పు చెప్పినా మళ్ళీ చెప్పు అయితే. Nine three nine zero eight five seven three zero five. Friends, మీకు అవసరం అయితే దాన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.